కేటీఆరే కావాలి. కేటీఆర్ అయ్యా ప్రపంచంలో ఇండియాలో అట్లా అసుంటి IT మంత్రి లేడు. ఇండియాలో 28 రాష్ట్రాలలో అసుంటి IT మంత్రి లేడు. ఎందుకంటే అంత స్మార్ట్, అంత ఇంగ్లీష్, అంత స్పీచ్, దావోస్ పోతే అంత అట్రాక్షన్, అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని, ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ అయ్యా. అసలు నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది. ప్రపంచంలో ఉన్న యాపిల్ కానీ, గూగుల్ కానీ, అమెజాన్ కానీ, ఫేస్బుక్ కానీ, వాళ్ళ 5-6 కంపెనీలు హెడ్ క్వార్టర్, వాళ్ళ ప్రపంచంలో ఉన్న ఆఫీసుల కంపెనీలు అన్నీ కూడా హెడ్ ఆఫీసులు, హెడ్ క్వార్టర్ల మన హైదరాబాద్లో తెచ్చిపెట్టిండు ఆయన. వాళ్ళకి మంచి ల్యాండ్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చి, అందుకే మనకు 9 లక్షల మంది పనిచేస్తున్నారు. మన పిల్లలు మనకి ఎంతమంది ఉద్యోగాలకు కొదవలేదు, దేనికి కొదవలేకుండా చేసిండే. ఇవాళ ఒక చెట్టును చూస్తే మనకు కేసీఆర్ కనిపిస్తాడు, ఒక చెరువు చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు, ఇప్పుడు ఆ ఎండిపోయిన చెర్లను చూస్తే రేవంత్ రెడ్డి కనిపిస్తుంది. ఆ ఎండిపోయిన ఇప్పుడున్న నర్సరీలకు నీళ్లు పోస్తలేరా, నీళ్లు పోస్తలేరు. మొన్న నేను ఆ రోడ్డు పడితే పోతుంటే చూస్తే నీళ్ళే పోస్తలే, అన్ని కొనలన్నీ ఎండిపోతున్నాయి, ఆకులన్నీ ఎండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. ఎంత బాధ అవుతుంది, ఎంత నర్సరీలు, ఎంత ఇది. ఒక్కొక్క మున్సిపాలిటీలా, ఒక జిహెచ్ఎంసీలో ఎంత కష్టపడి చెట్లు పెట్టినాము, అవన్నీ కూడా ఎంత పచ్చగా ఉంది, ఎట్లయిపోయింది, ఇంత జల్దీ ఇంత ఆగమాగమైంది చూడు. ప్రభుత్వం మారంగానే ఇంత మారుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రజలకు మొత్తం అర్థమైంది. ఇప్పుడు తప్పకుండా మేము ఇప్పుడు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఇక్కడ
అందరు మాట్లాడాలి కదా.
3,50,000 మెజార్టీ వచ్చింది మాకు 4 నెలల ముందు. తప్పకుండా మెజార్టీని రిపీట్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు తప్పకుండా దానికంటే కూడా బీట్ చేస్తాం. కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంది, బీజేపీ కూడా ఇద్దరు క్యాండిడేట్లు ఇంపోర్ట్ చేసుకున్నారు. ఆయన ఎవ్వరు లేరు. అది మన మల్కాజ్గిరిలో క్యాండిడేటే లేరు వాళ్ళకు, కాంగ్రెస్కు బీజేపీ. ఒక ఆయనేమో కరీంనగర్కి వెళ్ళి తెచ్చుకున్నారు, వాళ్ళేమో చేవెళ్ళకి వెళ్ళి తెచ్చుకున్నారు. ఇక మన బంగారం రాగిడి లక్ష్మారెడ్డి స్థానికుడు, 25 ఏళ్ల సేవ చేస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తుండు, పేద ప్రజలకు హెల్త్ క్యాంపులు పెట్టిండు, నాకంటే కూడా గొప్ప సేవలు చేసిండు మన రాగిడి బంగారం అసలు మనిషి. ఆయన తెచ్చి పెట్టాం. తప్పకుండా పెద్ద ఎత్తున భారీ మెజారిటీ రేపు జూన్ 4 నాడు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. 13 తారీఖు నాడు కూడా మా ప్రజలందరూ కూడా, మా ఎమ్మెల్యేలు, మాకు 7 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక్కడ 4 ఎమ్మెల్సీలు కంకణం కట్టుకొని కార్పొరేటర్లు చూడు యుద్ధం బార్డర్ మీద నిలబడేట్టున్నారు, గన్నులు పట్టుకొని జర లోడ్ చేసేది అయితే బడబడ చీల్చి చెండాడతారు కాంగ్రెస్ను, బీజేపీని. తప్పకుండా గెలుపంతా మాదే. నిన్న కూడా నామినేషన్ వస్తే చాలా బాగా అయింది. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తాడు. పెద్ద ఎత్తున మేము గెలవబోతున్నాం ఈ సీటు. ఫస్ట్ సీటు, భారీ మెజార్టీ, దేశంలోనే పెద్ద సీటు, 37 లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి మా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించి మా సీఎం కేసీఆర్ గారికి, మాజీ సీఎం కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కూడా మేమందరం కూడా గిఫ్ట్ ఇస్తామని కూడా మనవి చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 7 మంది కూడా ఎమ్మెల్యేలు మరి మా పార్టీ వాళ్ళు గెలవడం జరిగింది. వాళ్ళ ఆశీర్వాదం చూస్తుంటే నాకు అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమైపోయింది, తప్పకుండా గెలవబోతున్నాం. మిత్రులారా, మరి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు కొడంగల్లో ఓడిపోయినప్పుడు అక్కడ ప్రజలు ఓడగొడితే ఇక్కడికి వచ్చి మల్కాజిగిరి ప్రజలకు నేను మాటిస్తున్నా, నా గొంతు పెద్దగుంది, నేను పార్లమెంట్లో కొట్లాడతా, మీ సమస్యలు తెలుసుకుంటా, మీ గురించి మాట్లాడతా, నా గలమెత్తుతా అని చెప్పి అన్ని తప్పుడు మాటలు మాట్లాడి మల్కాజిగిరి ప్రజలు మోసం చేసి ఇక్కడికి వచ్చి ఆయన గెలిచిన తర్వాత కనీసం ఏ ఒక్క రోజు కూడా ఏ అసెంబ్లీకి వచ్చింది లేదు మిత్రులారా. మరి ఏ ఒక్క డెవలప్మెంట్ గురించి కూడా ఆలోచించింది లేదు, ఎవరిని పట్టించుకున్నది లేదు, ఎవరిని పలకరించింది లేదు. ఆయన మాత్రం అన్నీ చేసుకున్నాడు. మరి ఇక్కడ ఎంపీ అయిన తర్వాత ఆయన పిసిసి అధ్యక్షుడైండు. మళ్ళొక్కసారి అసెంబ్లీ ఎలక్షన్ల ముంగట మాయమాటలు చెప్పి మరి ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు. మిత్రులారా, ఇక్కడ మాత్రం ప్రజలందరూ కూడా మరి ఏం జరిగిందనేది గుర్తించారు. ప్రజలందరూ కూడా మేము ప్రజల దగ్గర పోయినప్పుడు అంటున్నారు, రేవంత్ రెడ్డి గారు మాకు మోసం చేసిండ్రు, రేవంత్ రెడ్డి గారిని మేము నమ్మినాము, నమ్ముతా ఆయన మోసం చేసిండు, ఆయన ఎడమకాలుతోటి, రేవంత్ రెడ్డి ఎడమకాలుతోటి మమ్ముల మా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది అని చెప్పి ప్రజలు అంటున్నారు మిత్రులారా. ఇంకో విషయానికి వస్తే మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించారో మరి వాళ్ళ విషయం కూడా అందరికీ తెలుసు, ప్రజలందరికీ. మరి కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో అన్ని ఉద్యోగాలు ఇచ్చిండు, వాళ్ళ ఇంట్లో మహేందర్ రెడ్డి గారిని మంత్రి చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, వాళ్ళ తమ్ముడిని కూడా మరి ఎమ్మెల్యే చేసిండు, మరి సునీత గారిని కూడా ఆ సోదరుమని కూడా జెడ్పీ చైర్పర్సన్ చేసిండు. మరి ఇన్ని చేసిన తర్వాత కూడా మరి 3 నెలలైంది ప్రభుత్వం పోయి, మరి 3 నెలలు కూడా ఆగకుండా వాళ్ళు ఇంకొక ఉద్యోగం కావాలని చెప్పి మరి ఎంపీ ఉద్యోగానికి సిఫారసు చేసుకున్నారంటే ప్రజలంతా కూడా గమనిస్తున్నారు మిత్రులారా. కాబట్టి ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఎవరేంటనేది చూస్తున్నారు, ఎవరి పనితనం ఏందనేది చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇంకొక విషయానికి వస్తా.
వేదిక మీద ఉన్న పెద్దలకు మల్కాజ్గిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర రెడ్డి గారికి, మరియు పెద్దలు గౌరవనీయులు కూకట్పల్లి శాసనసభ్యులు కృష్ణారావు గారికి, మరి మన ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యులైన శంభీపూర్ రాజు గారికి, మరి మా అందరి అభ్యర్థి, మా అందరి ప్రియతమ మిత్రుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు, మల్కాజ్గిరి బరిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిన లక్ష్మారెడ్డి గారికి, మరి మీకు అందరికీ సుపరిచితుడు, మరి రాష్ట్రం ఎల్లలు దాటి మరి భారతదేశ వ్యాప్తంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన మన మంత్రి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు, మరియు సోదరుడు మరి వివేక్ గారు కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు, మరి ఉప్పల్ శాసనసభ్యులు రాగిడి లక్ష్మారెడ్డి గారు, మరి మరొక శాసన మండలి సభ్యులు మా దయానంద అన్న బొగ్గారపు దయానంద, మరి పత్రికా విలేకరులకు, మరి కూకట్పల్లి నియోజకవర్గం కార్యకర్తలకు, మరియు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కార్యకర్తలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాగ్దానాల మీద వాగ్దానాలు చేసి మళ్ళీ వాగ్దానాలు పూర్తి చేస్తే మీరు బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ చేసుకుంటారా అని చెప్పేసి అడుగుతున్నారు. మేము మా ప్రియతమ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు గతంలో మాకు ఏం చెప్పిందంటే, డిసెంబర్ 9వ తారీఖు నాడు సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేస్తా కాబట్టి.
విచ్చేసిన అందరి పెద్దలకు నా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. నేను సాయన్న కూతురు నుండి నివేదిత. కేసీఆర్ గారు సాయన్న కుటుంబానికి నమ్మి మరొకసారి టికెట్ మాకు ఇచ్చినందుకు.